Sultana, ఆషాడం offers, ఆషాడం offers, combo offers, combo offers, saris లో కాంబో ఆఫర్స్ అన్నావు, ఎక్కడ? ఏ షాపు?
మా అమ్మ వాళ్ళు ట్వంటీ ఇయర్స్ అయిందండి ఫర్నిషింగ్ ఐటమ్స్ ఇచ్చి.
ఏం చేద్దామంటావు మరి?
అన్ని పాత అయిపోయినాయి కదా, బెడ్, మంచం, దివాన్ cot, dressing table, dining table కొత్తవి కొనిస్తారని తీసుకొని వచ్చాను. శారీస్ లో కాదు combo offers. Shri Vijayadurga furnishing showroom వాళ్ళు ఫర్నిషింగ్ ఐటమ్స్ లో కాంబో ఆఫర్స్ ఇస్తున్నారంట ఆషాఢానికి.
మరి ఏది ఫర్నిచర్ లో కాంబో ఆఫర్సా?
ఆషాఢం ఆఫర్స్ రండి చూపిస్తా.
కట్టప్ప, సమర శంఖం పూరించు.
తల్లి.
అవునండి నిజమే, శ్రీ విజయదుర్గ ఫర్నిషింగ్ షోరూమ్ వాళ్ళు ఒక కాంబో కాదండి, నాలుగు కాంబో ఆఫర్స్ ఇస్తున్నారు.
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Six by six bed with mattresses, two pillows, teak తో చేసిన డైనింగ్ టేబుల్, అలాగే బీరువా ఇస్తున్నారు, అలాగే మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉండేవి, ఇప్పుడు మనకి just fifty three thousand rupees కే ఆషాఢం శ్రావణం కాంబో ఆఫర్స్ లో అయితే ఇస్తున్నారండి. సెకండ్ కాంబోలో ఫోర్ బై సిక్స్ మనకి బెడ్, మ్యాట్రసెస్, టూ పిల్లోస్, అలాగే మనకి టూ సీటర్ సోఫా ఇస్తున్నారు. అలాగే మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా జస్ట్ థర్టీ టూ థౌసండ్ కి అయితే ఇస్తున్నారు. అలాగే థర్డ్ కాంబో ఆఫర్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ మనకి ఫార్టీ ఎయిట్ థౌసండ్ కి ఇస్తున్నారండి. త్రీ సీటర్ సోఫా, టేక్ తో చేసిన టీపై, బలాషా టేక్ తో చేసిన దివాన్ కాట్. ఫోర్త్ కాంబో ఆఫర్ వచ్చేసి five by six cot, mattresses, two pillows twenty two thousand. ఇవే కాదండి, మన ఇంటికి, ఆఫీస్ కి, షాప్స్ కి ఇంకేమైనా ఫర్నిషింగ్ ఐటమ్స్ కావాలన్నా ఆర్డర్ ప్రకారంగా కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్ ఉంది, ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ గా అయితే ఉన్నాయి. ఆఫర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, వెంటనే విజిట్ చేసేయండి. శ్రీ విజయదుర్గ ఫర్నిషింగ్ షోరూమ్ కి కాంటాక్ట్ అవ్వండి.